Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే రైతుబంధు గురించి లేటెస్ట్ అప్డేట్ తీసుకొచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటివరకు ఎన్ని ఎకరాల మందికి రైతుబంధు పడ్డది, ఇంకా మిగతా మిగిలిన వారికి ఎప్పుడు రైతుబంధు పడుద్ది అనే దాని మీద మీకు పూర్తి వివరాలు అయితే వీడియోలో అందించబోతున్నాను. ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఏప్రిల్ చివరికల్లా రైతుబంధు అందరికీ అని అయితే మనం చూసాము. తుమ్మల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమని చెప్పారంటే, ఏప్రిల్ చివరికల్లా అందరికైతే రైతుబంధు ఇస్తామని అయితే తెలియజేశారు. ఇప్పటివరకు దాదాపు ఒకటి నుండి ఐదు ఎకరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరికి అయితే పూర్తి చేశాము. ఐదు నుంచి మిగతా వారి వంద ఎకరాలు ఉన్న వారికి ఎప్పుడు చేస్తామని చాలామంది అడిగారు. దానికి ఈరోజు అయితే మేము బ్రేకింగ్ న్యూస్ అయితే చెప్పాలి. ఈ నెల చివరికల్లా అయితే మీకు రైతుబంధు పడుద్ది. కొంచెం ఎన్ని రోజులు వెయిట్ చేశారు కదా, కొద్ది రోజులు అయితే ఓపికతో వెయిట్ చేయండి అమ్మా. అండ్ ఇంకోటి మనం చూసుకున్నట్టయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే లోక్సభ ఎన్నికల కోడ్ ఉంది. మరి దీనివల్ల ఏమన్నా రైతుబంధు ఆగుద్దా అని చాలామంది అడుగుతున్నారు. దానికి కూడా మేము చెప్తాం, అలా ఏమీ ఉండదు. రైతుబంధు అయితే కంపల్సరీ పడుద్ది ఇది. ఎందుకంటే లోక్సభ ఎన్నికల కంటే ముందే మనకి రైతుబంధు అనేది అయితే వేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాకపోతే ఫండ్స్ లేక ఇన్ని రోజులు అయితే ఆగింది. కాకపోతే త్వరలో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు, మన తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు, రేపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీటిని కూడా రిలీజ్ చేస్తారు. అయితే ఇదివరకుకి ఇప్పటికి తేడా ఏంటంటే, కేసీఆర్ గారు అయితే పంటలు వేయకపోయినా కానీ దాదాపు ప్రతి ఒక్కరికి వంద ఎకరాల వరకు అయితే రైతుబంధు ఇచ్చారు. కానీ ఈసారి వచ్చే సీజన్ నుంచి అయితే అలా ఉండదు రైతుబంధు. ప్రతి ఒక్కరు గుర్తుంది, ఎవరైతే పంట సాగు చేస్తారో పంట సాగు చేసే వారికి మటుకే రైతుబంధు ఉంటుంది, సాగు చేయని వారికి రైతుబంధు ఉండదు. అండ్ ఇంకో కొత్త రూల్ ఏంటంటే ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే రైతుబంధు ఉంటుంది. ఐదు ఎకరాల పైన ఉన్న వారికి అయితే రైతుబంధు ఉండదు. ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా వడ్లు కొనే విధానం, కింటా వడ్లు కొనేదానికి ఐదు వందల బోనస్ అయితే వచ్చే సీజన్ నుంచి, వచ్చే ఖరీఫ్ నుంచి అయితే మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రైతులకు అందించబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి. మీకు ఇప్పటికైనా ఇప్పటివరకు రైతుబంధు పడితే ఎస్ అని, పడకపోతే నో అని, ఎన్ని ఎకరాల వరకు పడ్డదని, లేదా ఇంకేమైనా డౌట్స్ కావాలా అనే పూర్తి వివరాలు ఏమైనా కావాలంటే మనకు మా ఛానల్లో అయితే వెంటనే కామెంట్ చేయండి. అండ్ ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే అయితే వెంటనే చేసుకోండి. ఎందుకంటే మేము ఇలాంటి తాజా అప్డేట్స్ అయితే వెంట వెంటనే మీకు ఇస్తున్నాం ప్రతి క్షణం. ఎందుకంటే మీకోసం మేము పనిచేస్తున్నాం కాబట్టి మీకు అర్థమవుతుందా లేదా, ఇంకేమన్నా మీకు డీటెయిల్స్ కావాలా రైతుబంధు గురించి కానీ, రైతు రుణమాఫీ గురించి కానీ, పంట నష్టం గురించి కానీ, ఏది కావాలన్నా కామెంట్ సెక్షన్లో అయితే వెంటనే కామెంట్ చేయండి. Thank you thank you for watching our channel.